మన తీర ప్రాంతాల్ని శత్రుపట్ల నుండి రక్షించే Silent Hunter అదే INS Mahe. మన దేశ సముద్ర భద్రతలో ఇది ఒక గేమ్ చేంజర్. ఇవాళ పూర్తి విషయాలు తెలుసుకుందాం. INS Mahe అనేది పూర్తిగా భారతీయులు డిజైన్ చేసిన యాంటీ సబ్మరీన్ వార్ఫేర్ షిప్. ఈ నౌక ప్రధానంగా శత్రు సబ్మెరీన్లను గుర్తించడం, వెంటాడడం, ధ్వంసం చేయడానికే రూపొందించబడింది. స్మాల్ సైజ్ ప్లస్ శక్తివంతమైన వాటర్ జెట్ ఇంజిన్ సముద్రం లోతు తక్కువగా ఉండే ప్రదేశాల్లో కూడా సులభంగా తిరుగుతుంది. స్టెల్త్ టెక్నాలజీ శత్రువుకు కనిపించకుండా ఆపరేషన్ చేయగలదు. అడ్వాన్స్ సోనార్ సిస్టమ్స్ సముద్రం లోతుల్లోని ప్రమాదాలను క్షణాల్లో గుర్తిస్తుంది. మైన్ లేయింగ్, Coastal Defence, శోధన ఇంకా రక్షణ అన్నీ చేయగలదు. ఇలాంటి 16 నౌకల్ని ఇండియన్ నేవీ ఇండక్షన్ చేస్తోంది. ఎందుకంటే మన దేశం 7,500 కిలోమీటర్ల భారీ తీరం, అనేక పోర్టులు, ఆయిల్ ఫీల్డ్స్, ఇవన్నీ శత్రు దాడులకు ప్రైమ్ లక్ష్యం. ఈ మాహే క్లాస్ షిప్స్ ఆపే రక్షణ కవచం. మన నౌకాదళం శక్తిని ప్రపంచానికి చూపించే INS Mahe గురించి మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ చేయండి. ఇలాంటి భారత రక్షణ శక్తిపై రసవత్తరమైన వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.